ఓం నమః శివాయ. తాళపత్ర నిధి ధర్మ సందేహాలు. స్త్రీ తనకన్నా వయసు ఎక్కువగా ఉన్న పురుషుడిని ఎందుకు వివాహం చేసుకోవాలి? తనకన్నా ఎక్కువ వయసు గల స్త్రీతో శారీరక సంబంధం వల్ల పురుషునికి శక్తి తగ్గిపోతుందనేది అసత్యం. స్త్రీకి సిగ్గు బిడియము ఎక్కువ కనుక ప్రేమతో లాలించి బుజ్జగించాలంటే తనకన్నా చిన్నదవ్వాలి. స్త్రీ సహజంగా పురుషుని కన్నా బలవంతురాలు కాదు కనుక సంసారాన్ని మోయలేదు, కష్టించలేదు. పైగా స్త్రీ పెద్దదైతే కుటుంబ భారం స్త్రీ మీద పడుతుంది. మగవాడిదే కుటుంబ భారం అని చెప్పటమే పరమార్థం. అందువల్లనే భార్య కంటే ఎక్కువ వయసు భర్తకి ఉండాలనే నియమం పెట్టారు పెద్దలు. Like and subscribe. Thank you for watching.